Hello everyone, welcome to my channel Jobs Track Technical. మనకు యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏదైతే UPSC అని అంటామో దాని నుంచి అయితే ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. రిక్రూట్మెంట్ దేని గురించి అంటే assistant commandants in central armed police forces, దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే UPSC రిలీజ్ చేయడం జరిగింది దాని అఫీషియల్ వెబ్సైట్లో. అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసరికి U P S C dot G O V dot in ఈ వెబ్సైట్లో అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. అండ్ సబ్మిషన్ డేట్ చూసుకున్నట్టయితే మనము fourteen five May fourteenth last date అని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. ఇప్పుడు డీటెయిల్డ్ నోటిఫికేషన్లోకి వెళ్ళినట్టయితే వేకెన్సీ చూసుకున్నట్టయితే మనం ఫస్ట్ ఇవి ఇక్కడ ఇచ్చిన మెన్షన్ చేసిన దాంట్లో అసిస్టెంట్ కమాండెంట్స్ గ్రూప్ ఏ పోస్టులు అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. రిటన్ ఎగ్జామినేషన్ వచ్చేసరికి మనకు will hold written examination on fourth August two thousand twenty four అని చెప్పి ఎగ్జామ్ డేట్ కూడా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అండ్ పోస్టులు వచ్చేసరికి మనకు బీఎస్ఎఫ్లో, సిఆర్పిఎఫ్లో, సిఎస్ఎఫ్కి, Indo Tibetan police and S S B Sashastra Seema Bal ఈ కేటగిరీస్లో అయితే అసిస్టెంట్ కమాండెంట్స్ పోస్ట్ కోసం UPSC నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. అండ్ టోటల్ వేకెన్సీ చూసుకున్నట్టయితే మనము బీఎస్ఎఫ్లో వన్ ఎయిటీ సిక్స్ ఉన్నాయి, సిఆర్పిఎఫ్ వన్ ట్వంటీ ఉన్నాయి, సిఎస్ఎఫ్ హండ్రెడ్ ఉన్నాయి, ఐటీబీపీ ఫిఫ్టీ ఎయిట్ ఉన్నాయి అండ్ ఎస్ఎస్బి ఫిఫ్టీ టూ ఉన్నాయి. Total five naught six vacancies అయితే ఉన్నాయి అసిస్టెంట్ కమాండెంట్ పోస్ట్కి. అండ్ అప్లికేషన్ ఎలా చేసుకోవాలనేది చూసుకున్నట్టయితే ఇక్కడ మనకు స్టార్టింగ్లోనే మెన్షన్ చేయడం జరిగింది ఎలా అప్లై చేసుకోవాలని చెప్పి. ఆన్లైన్ అప్లికేషన్ అయితే ఫార్మాట్ ఈ వెబ్సైట్ ఏదైతే ఉందో UPSC ఆ వెబ్సైట్కి వెళ్ళండి, W W dot U P S C online dot N I C dot in అని చెప్పి. ఈ వెబ్సైట్కి వెళ్ళిన తర్వాత వన్ టైం రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి మీరు, ఓటీఆర్ అని చెప్పి. దాని తర్వాత ఓటీఆర్ మోడిఫికేషన్ ఏదైనా చేయాలనుకుంటే దాన్ని చేసుకొని అప్లికేషన్ ఆన్లైన్ అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. విండో ఫామ్ కరెక్షన్ సంబంధించిన విండో వచ్చేసరికి మనకు మే ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ మే ట్వంటీ ఫస్ట్ వరకు అయితే ఓపెన్ ఉంటుంది. Withdrawal of application, the candidate will not be allowed to withdraw their application after submission of the same. ఒకవేళ సబ్మి అప్లై ఆన్లైన్ అప్లికేషన్ చేసిన తర్వాత మోడిఫికేషన్లో అప్లికేషన్ విత్డ్రా చేద్దామంటే ఆ ఫెసిలిటీ మాత్రం లేదు. ఒకసారి అప్లై అప్లికేషన్ అయిపోతే అయిపోయినట్టే.
అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే లాస్ట్ డేట్ ఫర్ సబ్మిషన్ వచ్చేసి fourteen May two thousand twenty four evening six o'clock ఉంది. ఈ admission certificate on last working day of preceding week on the date of examination. ఏదైతే మనకి ఎగ్జామ్ డేట్ మెన్షన్ చేశాడో ఆగస్ట్ అని చెప్పి, ఆ ముందు వీక్ ఏదైతే వాటి లాస్ట్ వర్కింగ్ డే ఉంటుందో ఆ వర్కింగ్ డే రోజు అయితే అడ్మిట్ కార్డ్స్ రిలీజ్ అవుతాయి వెబ్సైట్లో అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది అనేది కూడా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అండ్ అడ్మిట్ కార్డ్స్ ఎప్పుడు రిలీజ్ అవుతాయి అనేది కూడా మనకు క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది దీంట్లో. నెక్స్ట్ వచ్చేసరికి penalty, objective type question paper ఉంటుంది. ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్ పేపర్ అయితే ఉంటుంది. అండ్ నెగిటివ్ మార్కింగ్ అయితే ఉంది. Candidate should note that there will be penalty, negative marking penalty అయితే ఉంటుంది. Negative marking wrong answers mark by candidate in objective type question paper. And instructions, special instructions మనం నార్మల్గా ఓఎంఆర్ షీట్ ఇచ్చినప్పుడు చూసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఎగ్జామినేషన్ సెంటర్స్ వచ్చేసరికి మనకు తెలంగాణ మనకు తెలుగు స్టేట్స్కి వచ్చేసి హైదరాబాద్ ఉంది, విశాఖపట్నం ఉంది, తిరుపతి ఉంది. ఈ మూడు సిటీస్ అయితే ఇవ్వడం జరిగింది తెలుగు స్టేట్స్లో. అండ్ ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం మెన్షన్ చేసిన చూసినట్టయితే మనకు ఫస్ట్ అప్లై ఫస్ట్ అలాట్, ఎవరైతే ముందు అప్లై చేసుకుంటారో అండ్ ప్రిఫరెన్స్ ఎగ్జామినేషన్ సెంటర్ ఏదైతే ఇస్తారో వాళ్ళకైతే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుందని చెప్పి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఫస్ట్ అప్లై ఫస్ట్ అలాట్ అని చెప్పి. అండ్ నెక్స్ట్ ఎలిజిబిలిటీ కండిషన్ చూసుకున్నట్టయితే సిటిజన్ ఆఫ్ ఇండియా ఉండాలి. సెక్స్ వచ్చేసరికి both male and female candidates are eligible for the post of assistant commandants, ఇద్దరు అప్లై చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్స్ వచ్చేసరికి మినిమం ఏజ్ వచ్చేసి ట్వంటీ ఇయర్స్ అండ్ మ్యాక్సిమం వచ్చేసరికి twenty five years. Must not have attained the age of twenty five years on first August two thousand twenty four. ఏదైతే క్రూషియల్ డేట్ మనకు ఎలిజిబిలిటీని డిసైడ్ చేసేది first August two thousand twenty four. ఈ డేట్ వరకు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయితే కంప్లీట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉండకూడదని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. దీన్ని బట్టి చూసుకున్నట్టయితే మనకు he or she must have been born not earlier than second August nine two thousand nineteen ninety nine. ఈ డేట్ ముందు పుట్టకుండా ఉండాలి, ఆ లిమిట్లో ఉండాలంటే. And not later than first August two thousand four. ఈ ట్వంటీ ఇయర్స్ ఉండడానికి అండ్ ఇది ట్వంటీ ఫైవ్ ఉండకుండా ఉండడానికి. The upper age limit prescribed above will be relaxable. Maximum five years if a candidate. మనకు ఏజ్ రిలాక్సేషన్స్ నార్మల్గా ఇవ్వడం జరిగింది. షెడ్యూల్ క్యాస్ట్, షెడ్యూల్ ట్రైబ్ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ మెన్షన్ చేయడం జరిగింది. త్రీ ఇయర్స్ వచ్చేసరికి ఓబీసీ వాళ్ళకి.
Other backward class who are eligible to avail of reservation applicable to such candidates. And maximum five years for civilian government servants. ఎవరైతే ఆల్రెడీ సివిలియన్లో పనిచేస్తున్నారో, ఇంకా సివిలియన్ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్లో ఉన్నారో వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకు అండ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఎన్సీసీ కోటా ఎన్సీసీ సర్టిఫికేట్స్ ఉంటాయో వాళ్ళకైతే యాడెడ్ అడ్వాంటేజ్ అని చెప్పొచ్చు. ఎవరికైతే possession of N C C B or C certificate will be a desirable qualification అని చెప్పి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అండ్ అలాగే these qualifications will be given consideration at the time of interview or personality test ఉంది. ఎగ్జామినేషన్ టైం ఎగ్జామినేషన్లో అయితే ఎలాంటి యాడెడ్ అడ్వాంటేజ్ ఉండదు. జస్ట్ ఇంటర్వ్యూ కానీ పర్సనాలిటీ టెస్ట్లో కానీ టెస్ట్లో అయితే మీకు ఎన్సీసీ క్యాండిడేట్స్కి కొద్దిగా యాడెడ్ అడ్వాంటేజ్ అని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. అండ్ ఎలా అప్లై చేసుకోవాలి ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం కదా. ఈ వెబ్సైట్కి వెళ్ళండి, యూపీఎస్సీ ఈ వెబ్సైట్కి వెళ్ళండి. ఈ వెబ్సైట్కి వెళ్ళిన తర్వాత వన్ టైం రిజిస్ట్రేషన్ ఎవరైనా చేసుకోకపోయి ఉంటే యూపీఎస్సీకి వన్ టైం రిజిస్ట్రేషన్ చేసుకోండి. అండ్ దాని తర్వాత ఏదైనా మోడిఫికేషన్ ఉన్నా చేసుకోండి. దాని తర్వాత మీరు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. మోడిఫికేషన్ విండో కూడా మనకు ఫిఫ్టీన్త్ నుంచి మే ఫోర్టీన్త్ వరకు లాస్ట్ డేట్. ఫిఫ్టీన్త్ నుంచి అయితే మనకు one week modification in application form other than O T R profile అని చెప్పి మనకు ఛాన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అప్లికేషన్ ఫామ్ అయితే విత్డ్రా చేసుకోలేరు. ఒకసారి అప్లికేషన్ సబ్మిషన్ అయిందా అంతే.